యాంకర్ సుమ గురించి చెప్పక్కర్లేదు. ఇప్పటివరకు బుల్లితెరపై ఎన్నో షోస్, అటు మూవీ ఈవెంట్లలో తనదైన వాక్చాతుర్యంతో ప్రేక్షకులను కట్టిపడేస్తుంది. ఇక ఇప్పుడు Chef Mantra అంటూ OTT సినీ ప్రియులను అలరిస్తుంది. Chef Mantra Project K season 4 ఇప్పుడు ఆహాలో స్ట్రీమింగ్ అవుతుంది. Telugu OTT ప్లాట్ఫామ్ ఆహా ఎప్పటికప్పుడు సరికొత్త కంటెంట్ చిత్రాలను, వెబ్ సిరీస్లను ఆడియన్స్ ముందుకు తీసుకువస్తుంది. అలాగే ప్రేక్షకులను ఎంటర్టైన్ చేసేందుకు టాక్ షోస్ సైతం స్ట్రీమింగ్ చేస్తుంది. ఇక ఇప్పుడు మరో ఎగ్జైటింగ్ కార్యక్రమాన్ని తీసుకువచ్చిన సంగతి తెలిసిందే. అదే Chef Mantra Project K. Anchor Suma Kanakala hosting చేస్తున్న ఈ షో మార్చి 6 నుంచి రాత్రి 7 గంటలకు ఆహా OTTలో స్ట్రీమింగ్ అవుతుంది. ఇప్పటికే Chef Mantra సీజన్ 1, 2, 3 టేస్టీ ఎంటర్టైన్మెంట్ను ఈ సీజన్ 4 మరింతగా అందించనుంది. ప్రాజెక్ట్ కే అంటే ఏంటి అనే క్యూరియాసిటీని సైతం ప్రేక్షకులలో క్రియేట్ చేస్తుంది. ఈ షోలో యాంకర్ సుమతో పాటు నటుడు జీవన్ కుమార్ సైతం సందడి చేస్తున్నారు. ఈ షోలో సీరియల్ యాక్టర్స్ అమర్దీప్, అర్జున్, దీపికా రంగరాజు, సమీరా భరద్వాజ్, సుప్రీత, యాదమ్మరాజు, ప్రశు, ధరణి, విష్ణుప్రియ, పృథ్వీ జోడీలు రుచికరమైన వంటకాలను ప్రేక్షకులకు పరిచయం చేస్తున్నారు. ఈ షోలో తెలుగింటి వంటలతో పాటు సర్ప్రైజ్ చేసే క్రియేటివ్ వంటకాలు ప్రతి ఎపిసోడ్లో Chef Mantra Project K season 4లో అందించనుంది. ప్రస్తుతం ఈ సీజన్ 4 తొలి ఎపిసోడ్ స్ట్రీమింగ్ అవుతుంది.